నమస్కారం, ఎల్జేసీ టీవీ న్యూస్ కు స్వాగతం. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలు సంతోషంగా పండుగలు జరుపుకుంటున్నారు. గ్రామాల్లో మిగిలిన ప్రాచీన సంస్కృతి సాంప్రదాయాలను ప్రతి ఒక్కరూ కాపాడాలి. ఇందుకోసం కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని ఎంపీ కేశినేని శివనాథ్ అన్నారు. జగ్గయ్యపేట నియోజకవర్గం నందిగామ మండలం దాములూరు కూడలి గ్రామంలో సంగమేశ్వర స్వామి తిరునాళ్ల సందర్భంగా ఆలయ మైదానంలో ఏర్పాటు చేసిన ఎడ్ల పోటీ, లాగుడు పోటీల ప్రారంభోత్సవానికి ఎంపీ కేశినేని శివనాథ్ ముఖ్య అతిథిగా ఎమ్మెల్యేలు శ్రీరామ్, రాజగోపాల్, వెనిగండ్ల రాము, టీడీపీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడు నెట్టెం రఘురాంతో కలిసి హాజరయ్యారు. ముందుగా వీరంతా సంగమేశ్వర స్వామిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు అందుకున్నారు. అనంతరం శ్రీ కూడలి సంగమేశ్వర స్వామి వారి దేవాలయం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉభయ తెలుగు రాష్ట్రాల స్థాయి ఎడ్ల పోటీ, లాగుడు పోటీలను ఎంపీ కేశినేని శివనాథ్, ఎమ్మెల్యేలు, జిల్లా అధ్యక్షుడుతో కలిసి కొబ్బరికాయలు కొట్టి ప్రారంభించారు. ఎడ్ల పోటీ, లాగు పోటీలను ఆసక్తిగా తిలకించడమే కాకుండా బరి మొత్తం తిరిగి భక్తులకు అభివాదం చేస్తూ ఉత్సాహపరిచారు. అలాగే ఎంపీ కేశినేని శివనాథ్ బాణా కర్ర చేతపట్టి ఎమ్మెల్యే రాజగోపాల్ తాతయ్య, జిల్లా అధ్యక్షుడు చార్నాకోలు పట్టుకుని ఎడ్ల బండి ఎక్కి సందడి చేశారు. అనంతరం ఎంపీ కేశినేని శివనాథ్ మీడియాతో మాట్లాడుతూ వందల ఏళ్ల చరిత్ర కలిగిన సంగమేశ్వర స్వామిని దర్శించుకోవడం తన అదృష్టంగా భావిస్తున్నట్లు తెలిపారు. ఆ భగవంతుడి ఆశీస్సుల వల్ల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాయకత్వంలో రాష్ట్రం అభివృద్ధి దిశగా పయనిస్తుందన్నారు. ప్రజల సంతోష స్థాయిలు పెంచేందుకు ఎన్డీఏ కూటమి కృషి చేస్తుందన్నారు. జీవీ రెడ్డి తమ పార్టీలోని వ్యక్తేనని, పార్టీ విడి బయటకు వెళ్లలేదని ఓ ప్రశ్నకు సమాధానంగా బదులిచ్చారు. ఈ కార్యక్రమంలో తెలుగు రైతు అధికార ప్రతినిధి కొట్టారు సత్యనారాయణ ప్రసాద్, నందిగామ మండల పార్టీ ప్రెసిడెంట్ వీరంకి వీరస్వామి, నందిగామ మండల పార్టీ ప్రధాన కార్యదర్శి తోట నాగమల్లేశ్వరరావు, నందిగామ మండల ఎక్స్ ఎంపీపీ మన్నే కళావతి, తెలుగు యువత మండల అధ్యక్షుడు మన్నేపల్లి వినయ్, దాములూరు గ్రామ సర్పంచ్ గాజుల రామారావు, సంగమేశ్వర గుడి చైర్మన్ గింజపల్లి శ్రీనివాసరావు, తెలుగుదేశం పార్టీ గ్రామ అధ్యక్షుడు మువ్వా వీరయ్య, నాయకులు చార్ల తులసిరావు, సిద్ధు శివ, చెరుకూరు హైమారావు, కొత్తపల్లి బ్రహ్మం, వెంకట నరసయ్య, బీజేపీ మండల పార్టీ అధ్యక్షుడు కోవెలమూడి వెంకటేశ్వరరావులతో పాటు ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.